అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 13వ భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసినప్పుడే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే హైప్ బటన్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. తెల్లని నెత్తి మీద నలుపు పలకలు, బలిష్టమైన కాళ్ళు, చీకటి కన్నులతో రోహిత్ని గమనిస్తూ నేరుగా అతని కారు ముందుకు వచ్చి నిలబడుతుంది పెద్ద పులి. ఆ క్షణం రోహిత్ గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందంటే ఆ శబ్దం తన చెవులకే వినపడుతుంది. నుదుటి మీద నుంచి చెమట కారుతుంటే ఆ పులి కార్కి అడ్డంగా నిలబడిపోయింది. అటు రోడ్డు లేదు, ఇటు తిరుగు దారి లేదు. ఒకదానికొకరు చూస్తూ ఉంటే మౌనంగా ఒక వింత యుద్ధం మొదలైంది. పులి కోపంగా ఒక అడుగు వెనక్కి వేసి వెంటనే రోహిత్ మీదకి ఎగురుతుంది. ఆఫ్రికన్ అడవుల్లో మారుమూల ఒక నది పక్కన ఉన్న తాండా. రామాయణ కాలం నుంచి ఇప్పటి వరకు భూమి మీద చివరిగా మిగిలిపోయిన నాగవంశానికి చెందిన వాళ్ళు ఆ మారుమూల తండాలో బతుకుతున్నారు. ఈ లోకం పోకడేమీ తెలియని ఆ జనాలు అక్కడ జరుగుతున్న వాటిని తట్టుకుంటూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు. చిన్న తండా అయినా కూడా ఆ గ్రామం మొత్తం మీద చిన్న పెద్ద ఆడ ముసలి అందరితో కలిపి 591 మంది. వీరంతా నాగవంశం వారు కాబట్టి వీళ్ళని ఏ విషసర్పం కాటేసినా కూడా ఆ విషం వీళ్ళ రక్తంలో కలవలేదు. ఇది అనాదిగా ఈ వంశానికి ఉన్న వరం. కానీ ఆ వరమే వీళ్ళ పాలిట శాపంగా మారుతుందని ఎవరూ ఊహించలేకపోయారు. ఆ రోజు సూర్యదినం, అంటే ఆదివారం కాబట్టి చిన్నపిల్లలంతా బయట ఆడుకుంటున్నారు. కొంతమంది పిల్లలు నదిలో ఈతలు వేస్తుంటే మరికొంతమంది బండ మీద ఆడుకుంటున్నారు. ఆ రోజు వంట కోసం మగవాళ్ళు అడవిలోకి వెళ్ళి 2 డేగ పిల్లల్ని ఒక కుందేలుని తీసుకొని వచ్చారు. వీళ్ళు అడవి నుంచి ఇళ్ళకు వస్తుంటే పిల్లలంతా కూడా ఏం తెచ్చారా అని వీళ్ళ కోసమే వస్తారు. డేగ పిల్లలు అక్కడ ప్రతిసారి దొరికేవే కానీ కుందేలుని మాత్రం వాళ్ళు ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. కుందేళ్ళు అక్కడ చాలా అంటే చాలా అరుదుగా కనబడతాయి. ఆ తెల్లని దాన్ని చూడగానే ఒక పిల్లాడు, పెదనాయన ఏం జంతువు ఇది, తెల్లగా మెరిసిపోతుంది అని అడుగుతాడు. దీన్ని కుందేలు అంటారా, ఇది మన వైపు దొరికేది కాదులే అని సీతన్న వాటిని తీసుకుని తండాలోకి వస్తాడు. చిన్నపిల్లలంతా కూడా కుందేలుని చూసి దాన్ని మాకివ్వు సీతన్న మామ అని అంటూ వెంటపడుతుంటే వాళ్ళెవరికీ ఇవ్వకుండా తీసుకెళ్లి వాళ్ళ కులదైవం నాగసర్పం ప్రతిమ చెట్టు కింద పెడతారు. సీతన్న ఆ 2 డేగల మాంసాన్ని చీల్చి అందరికీ సమానంగా పంచిపెడుతుంటాడు. ఇక ఆ కుందేలు వంతు రాగానే దానిని చంపడానికి మనసు ఒప్పుకోకపోయినా దాని మెడ విరవబోతుంటే ఆగు చిన్నాన్న అని ఒక చిన్నపిల్ల గొంతు వినపడగానే సీతన్న దాన్ని పక్కన పెట్టి పిల్ల వైపే చూస్తాడు. ఏమైంది దేవమ్మ, ఎందుకు ఆగమంటివి అని అడుగుతాడు సీతన్న. ఆ జంతువును చంపొద్దు చిన్నాన్న. ఎందుకు దేవమ్మ? దానిని నేను పెంచుకుంటాను చిన్నాన్న. సీతన్న మరో మాట మాట్లాడకుండా ఆ కుందేలుని దేవమ్మకిచ్చేస్తాడు. అక్కడ ఒక్కరు కూడా సీతన్నని కానీ దేవిని కానీ ఒక్క మాట కూడా ప్రశ్నించలేదు. ఎందుకంటే దేవి ఆ తండా మొత్తానికి నాయకుడైన రంగన్న బిడ్డ కాబట్టి. దేవి చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చనిపోవడంతో తన చిన్న వయసులోనే వాళ్ళ నాన్న రంగన్న సముద్రం మీదకి వెళ్ళి తిరిగి రాకపోవడంతో దేవి అనాథగా మారింది. అప్పటి నుంచి తన బాధ్యత అంతా రంగన్న తమ్ముడు సీతన్నని చూసుకుంటూ ఉన్నాడు. దేవి ఏమడిగినా కూడా కాదనకుండా తన ముందు పెట్టడమే కాకుండా ఆపద వచ్చినప్పుడు దేవిని వెనక్కి నెట్టి ఆమెను ఎంతో అపురూపంగా చూసుకుంటున్నాడు. దేవి ఆ కుందేలుని తీసుకొని ఆడుకుంటుంటే ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా కూడా గందరగోళం వ్యాపించింది. పైనుంచి హెలికాప్టర్ ఒకటి దిగుతూ ఉంటే అప్పటిదాకా సంతోషంగా ఉన్న వాళ్ళు భయంతో అక్కడున్న చిన్నపిల్లలందరినీ దాచడానికి ప్రయత్నిస్తున్నారు. సీతన్న వెంటనే తన పిల్లలను అలాగే దేవిని తీసుకొని ఇంట్లో పెట్టి, బయట ఏం జరిగినా సరే మీరు కొంచెం కూడా కదలకుండా కూర్చోండి, ఎట్టి పరిస్థితుల్లో అయినా కొంచెం కూడా శబ్దం రానివ్వకండి చెప్పి ఇంటి బయట గొల్లెం పెట్టేసి అక్కడికి వెళ్ళి నిలబడతాడు. నాగమ్మ, నిన్ననే కదయ్యా వచ్చారు, మళ్ళీ ఈ రోజు కూడా వస్తున్నారు ఏందయ్యా అని అడిగితే, అదే నాకు దోవ పట్టట్లేదే, మళ్ళీ ఏం చేద్దామని వస్తుండారో మరి. ఊరంతా కూడా భయంతో వణుకుతుంటే హెలికాప్టర్ నుంచి ఆరుగురు బలిష్టమైన పహిల్వాన్లు గన్స్ పట్టుకుని దిగుతుంటే వాళ్ళ వెనకాలే నడుచుకుంటూ వస్తాడు నరేష్. రాజీవ్ ముందుకు వెళ్ళి వాళ్ళందరినీ చూసి, నిన్ననే కదా వచ్చారు, మళ్ళీ ఈరోజు వచ్చారు ఏంటా అని అనుకుంటున్నారా? అక్కడున్న అందరి ప్రశ్న అదే, కానీ ఒక్కరు కూడా నోరు తెరిచే ధైర్యం చేయలేదు. రాజీవ్, మీరేం చెప్పకపోయినా మీ ముఖాలు చూస్తుంటేనే అర్థమవుతోంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నేనే అసలు విషయం చెప్పేస్తాను. నిన్న నాతో పాటు తీసుకెళ్లిన 20 మంది భారతదేశంలో అడుగు పెట్టకుండానే చచ్చిపోయారు. అందుకే ఈరోజు ఇంకొక 20 మందిని తీసుకెళ్దామని వచ్చాను. ఆ తండావాసులు మరో 20 మంది చనిపోయారనగానే వాళ్ళ కుటుంబాలతో పాటు ఊరంతా కూడా అల్లాడిపోయారు. మీ ఏడుపులు ఆపేసి త్వరగా ఇంకో 20 మంది నాతో పాటు వస్తే ఆ తర్వాత తీరిగ్గా ఎంతసేపు కావాలంటే అంతసేపు ఏడ్చుకోవచ్చు. త్వరగా వచ్చి హెలికాప్టర్ ఎక్కండి అంటూ అందరూ భయంతో ముందు అడుగు వేయలేకపోతుంటే రాజీవ్ తన గార్డ్స్ని చూసి, వాళ్ళు వచ్చేలా లేరు కానీ మీరే వెళ్ళి లాక్కురండి అని అంటూ ఆర్డర్ ఇవ్వగానే ఆ గార్డ్స్ దొరికిన వాళ్ళని దొరికినట్టుగా లాక్కొని వెళ్ళి ఆ హెలికాప్టర్లో పడేస్తున్నాడు. మిగిలిన వాళ్ళు ఆపడానికి ప్రయత్నిస్తున్నా కూడా ఆ బలిష్టమైన పహిల్వాన్లు వాళ్ళందరినీ పక్కకు తోసేసి ముందుకు వెళ్తున్నారు. 20 మంది లెక్క సరిపోగానే రాజీవ్ వాళ్ళు తిరిగి హెలికాప్టర్ ఎక్కే సమయానికి ఏదో తలుపు కొడుతున్న శబ్దం వినిపిస్తుంది. రాజీవ్ వెళ్ళేవాడల్లా వెనక్కి వచ్చి ఆ సౌండ్ వచ్చే వైపే వెళ్తున్నాడు. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి కిటికీలోంచి లోపలికి చూస్తాడు. లోపల ఉన్న వాళ్ళని చూడగానే తన ముఖం మీదకు ఒక క్రూరమైన నవ్వు వచ్చి చేరుతుంది. రాజీవ్ వాళ్ళ గార్డ్స్ని చూసి తీసుకురండి సైగ చేస్తాడు. గార్డ్స్ ఆ ఇంటి వైపు వెళ్తుంటే ఊరు మొత్తం వాళ్ళకి అడ్డం పడ్డారు. కానీ వాళ్ళందరినీ తోసేసి ఆ ఇంటి తలుపులు బద్దలు కొడతారు. లోపల భయంతో బిక్కుబిక్కుమంటూ కూర్చొని నాన్న నాన్న అని ఏడుస్తున్న ఇద్దరు 10 ఏళ్ల అమ్మాయిలను చూడగానే గార్డ్స్ కూడా నవ్వుకుంటారు. వెంటనే ఆ ఇద్దరిని చేత పట్టుకుని అందరినీ తోసుకుంటూ వాళ్ళని కూడా హెలికాప్టర్లో ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కింద ఆ పిల్లల అమ్మ బాధకు అంతులేదు. దేవుడా అని పెద్దగా ఏడుస్తూ ఆమె కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎదురుగా ఉన్న లోయలో దూకేస్తుంది. ప్రశాంతంగా ఉన్న ఊరు కాస్త వాళ్ళ రాకతో శవం లేచిన ఇల్లులా మారిపోయింది. ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చుండిపోయి ఇంకెన్ని రోజులు ఇలా అని బాధపడుతూ చనిపోయిన వాళ్ళ గురించి బాధపడుతుంటారు. ఆ ప్రాంతం అంతా కూడా చీకటి అలుముకుంది. దేవి బయటకొచ్చి సీతన్న దగ్గర కూర్చొని, చిన్నాన్న, వచ్చిన వాళ్ళెవరు? ప్రతిసారి ఎందుకు మనల్ని ఇలా బాధ పెడుతున్నారని అడుగుతుంది. వాళ్ళు మనుషులు కాదమ్మా, రాక్షసులు. బలహీనులమైన మనుషులు కనపెడితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటూ పోతూ ప్రజల్ని హింసించడమే వాళ్ళ పని అని అంటాడు సీతన్న. మరైతే ఈ రాక్షసుల్ని చంపడానికి ఏ దేవుడు రాడా అని అడుగుతుంది దేవి. ఊపిరి గట్టిగా పీల్చుకున్న సీతన్న, రాడమ్మా. ఆ మాటతో ఊరి ప్రజలంతా కూడా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే సీతన్న గట్టిగా అయితే అని అనగానే దేవితో పాటు ఊరంతా కూడా ఆగారు. మనల్ని కాపాడటానికి, ఆ రాక్షసుల్ని సంహరించడానికి ఇక్కడికి దేవుడు రాకపోవచ్చు, కానీ ఒక్కడు మాత్రం వస్తాడు. ఎవరు చిన్నాన్న? దేవితో పాటు ఊరంతా ప్రశ్న కూడా అదే. సీతన్న, నేను కథ చెప్తాను వింటావా దేవమ్మ అని అంటాడు. చెప్పు చిన్నాన్న అంటుంది దేవి. పూర్వం దక్షిణ పర్వతాల దగ్గర కలాంతకుడు అనే రాక్షసుడు మన వంశ ప్రజల్ని ఎంతో హింసించేవాడు. వాడికి కనపడిన పసిపిల్లల్ని లాక్కొని కనపడిన గ్రామాలన్నింటినీ చంపుకుంటూ అక్కడ ఉన్న వారికి నిద్ర అనేది లేకుండా చేసేవాడు. అప్పుడు మన వంశం వాళ్ళంతా కూడా ఈ బ్రతుకు మారదు, చావే శరణ్యం అనుకుని చావడానికి సిద్ధమవుతుంటే అప్పుడు వచ్చాడమ్మా ఒకతను. ఎవరు చిన్నాన్న అది? దేవుడా? సీతన్న, కాదు, వచ్చింది ఆ కాలాంతకుని కంటే పెద్ద రాక్షసుడు. ఎవరు చిన్నాన్న? అప్పటిదాకా కూర్చొని ఉన్న సీతన్న పైకి లేచి ఎత్తైన బండ మీదకెక్కి ఊరు మొత్తానికి వినపడేలా, భూమి మీద ధైర్యానికి, జ్ఞానానికి, పరాక్రమానికి ప్రతిరూపంగా ఒక గొప్ప ఆయుధం పుట్టింది. సంకల్పం మిగతా వాళ్ళకి కలలా కనిపించినప్పుడు ఆయనది నిజంగా మారిన స్వప్నం. బలం ఆయనకు ఆయుధం కాదు, బలహీనులకు రక్షణ. తపస్సు ఆయనకు గర్వం కాదు, జ్ఞానం కోసం చేసిన ప్రయాణం. ఆయన అడుగుపడిన చోట పర్వతాలు వణికినా కూడా నిస్సహాయులు ధైర్యంగా ఊపిరి పీల్చేవారు. ఆయన పేరు వినగానే శత్రువులు కంపించేవారు. ప్రజలు ఆశతో తలెత్తేవారు. ఆయన పేరు లంకానగరి అధిపతి రావణుడు. దేవి, తర్వాత ఏమైంది చిన్నాన్న? లంకానగరం సింహాసనం మీద కూర్చొని ఉన్న రావణుడికి ఒక రాక్షసుడు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడని తెలియగానే తన సైన్యాన్ని కానీ తన కుటుంబాన్ని కానీ ఎవరిని తోడు తీసుకెళ్లకుండా ఆయన ఒక్కడే తన రథం మీద వెళ్ళి ఆ కాలాంతక రాక్షసుని తన దివ్యాస్త్రంతో అతన్ని మట్టు పెట్టడమే కాకుండా అప్పటిదాకా ఆ రాక్షసుడి చేత బాధించబడిన ప్రజలందరినీ తనతో పాటు లంకకు తీసుకెళ్లి ఆయన ప్రజలతో సరిసమానంగా చూసుకొని నిజమైన రాజులాగా నిలబడ్డాడు. ఆనాడు దిక్కు లేకుండా పడి ఉన్న మన వంశాన్ని కాపాడడానికి రావణుడు ఎలా అయితే వచ్చాడో మళ్ళీ ఈసారి కూడా మనల్ని కాపాడడానికి ఆ రావణాసురుడే వస్తాడు. ఇది తథ్యం అని అంటాడు సీతన్న. శ్రీలంక హాస్పిటల్లో ఉన్న రావణ్ గది నుంచి ఏదో పగిలిన ఏదో శబ్దం రావడంతో అందరూ లోపలికి వెళ్ళి చూస్తారు.
ఆ పులి పంజా విప్పి రోహిత్ మీదకి ఎగురుతుంది. రోహిత్ భయంతో చేతులు అడ్డు పెట్టుకొని కళ్ళు మూసుకుంటాడు. అదే సమయంలో పైనుంచి ఎగురుకుంటూ వచ్చిన ఒక మహాపక్షి ఆ పులి నోటి మీద దాడి చేసి పక్కకు నెడుతుంది. తలపైన స్వర్ణ కిరీటం లాంటి ఆకారంలో మెరుస్తున్న గొప్ప జంతువు తన రెక్కలతో నిప్పులాంటి గాలిని విదిలిస్తూ ఆ పులికి రోహిత్కి మధ్య కార్ మీద ఉంది. పులి దాన్నే కోపంగా చూస్తూ తన పంజా విప్పి ఎగిరి ఆ జంతువు మీద దాడి చేస్తుంది. అది వెంటనే తన రెక్కలతో దాని ముఖాన కొడుతుంది. పులి రోడ్డు మీద పడిన వెంటనే లేచి మరలా దాని మీదకు దాడికి దిగింది. కానీ ఆ మహాపక్షి ముందు దాని బలం సరిపోవటం లేదు. పులి కొంచెం కిందకి వంగినట్టే వంగి ఆ పక్షి నుంచి కాకుండా పక్కకొచ్చి రోహిత్ మీదకు ఎగరబోతోంది. అంతలోనే కొన్ని కోతుల గుంపు చెట్లపై నుంచి కిందకి పడుతూ రోహిత్కి అడ్డంగా ఆ పులికి ఎదురుగా పడతాయి. పులి ఆ కోతుల్ని పక్కకు నెట్టేయాలని చూస్తుంది. కానీ వాటి మీద పంజా ఎత్తే సమయానికి ఆ మహాపక్షి తన రెక్కలతో దాని మీద దాడి చేస్తుంది. పులి ఆ మహాపక్షితోని నేరుగా దాడికి దిగాలనుకుంటుంటే కోతుల గుంపు దాని తోకను పట్టుకొని పక్కకు లాగుతున్నాయి. మొత్తానికి రోహిత్ నాలుగు పక్కల కూడా కోతులు అడ్డుగా నిలబడ్డం, అలాగే ఆ మహాపక్షి పులి ఎదురుగా దాడికి దిగడం చూసి ఇంకా ఆ మనిషిని తినడం తన వల్ల కాని పని అనుకుని తిరిగి అడవిలోకి వెళ్ళిపోతాయి. రోహిత్కి కాసేపు ఏం అర్థం కాదు. తన కోసం మహాపక్షి అలాగే ఆ కోతులు అన్నీ నిలబడి పులితో ఎందుకు యుద్ధం చేశాయో కొంచెం కూడా అతనికి అంతుపట్టట్లేదు. పులి వెళ్ళిపోయిన తర్వాత ఆ పక్షి వెనక్కి తిరిగి రోహిత్ మొహం దగ్గరకు తన మొహాన్ని తీసుకొస్తుంది. రోహిత్ భయంతో వెనక్కి వెళ్ళాలనుకుంటాడు. కానీ సీట్ బెల్ట్ పెట్టుకొని ఉండడం వల్ల కుదరలేదు. రోహిత్ ముఖానికి దగ్గరగా దాని ముఖాన్ని తీసుకొని వచ్చి అతని కళ్ళల్లోకే నిశితంగా చూసి రోహిత్ తల మీద దాని తలను పెడుతుంది. అప్పటిదాకా రోహిత్కి భయం అనిపించింది. కానీ ఆ పక్షి అలా చెయ్యగానే భయం పోయి కన్ఫ్యూజన్ వస్తుంది. కాసేపటి తర్వాత ఆ పక్షి ఆకాశంలోకి ఎగురుకుంటూ క్షణాల్లోనే కనబడకుండా పోయింది. ఆ పక్షి వెళ్ళగానే కోతుల గుంపు అంత కూడా అన్నీ రోహిత్ ముందు సాగిలపడతాయి. రోహిత్ వాటిని షాక్ అయి చూస్తున్నాడు. కోతులు అక్కడి నుంచి అడవిలోకి వెళ్ళిపోతాయి. ఏం జరుగుతోంది ఇక్కడ? ఇది కల నిజమా? పైనుంచి వచ్చిన ఆ పక్షి ఏంటి? నన్ను ఎందుకు కాపాడింది? ఈ కోతులు నాకెందుకు నమస్కరిస్తున్నాయి? నాకు తెలిసినంత వరకు ఆ పక్షిని నేను ఫోటోలో కూడా ఎప్పుడూ చూడలేదే. అలాంటిది నన్ను ఎందుకు సేవ్ చేయడానికి వచ్చింది ఆ పక్షి అని అనుకుంటూ ఉంటే సడన్గా బలమైన గాలి వీస్తోంది. చెట్ల ఆకులు దుమ్ము అంతా లేస్తుంటే రోహిత్ తన కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకుంటుంటే తన ఎదురుగా హెలికాప్టర్ నేల మీదకి దిగుతుంది. హెలికాప్టర్ మీద రావణ్ అనే పేరు స్పష్టంగా కనపడుతుంటే రోహిత్కి అర్థమవుతుంది అది రావణ్ది అని. కానీ తన కోసం ఎందుకు వచ్చిందో తెలియట్లేదు. హెలికాప్టర్ డోర్ ఓపెన్ చేసి కిందకు దిగుతున్న డాక్టర్ రామనాథన్ని రోహిత్ షాక్ అయి చూస్తూ ఉంటాడు. రామ్ నేరుగా రోహిత్ ముందుకు వెళ్ళి అతన్ని పైనుంచి కింద వరకు చూసి, ఎవరు నువ్వు? రావణ్ కారులో నీకేం పని? అది కూడా ఇంత నిర్మానుష్యమైన ప్రదేశంలో? రోహిత్కి ఏం చెప్పాలో తెలియక వెంటనే రావణ్ సార్ లేవడానికి ఇటుపక్క ఏవో ఆకులు తెమ్మంటే వచ్చాను సార్ అని నోటికొచ్చిన అబద్ధాన్ని చెప్పేస్తాడు.
రోహిత్. రామ్కి కొంచెం డౌట్గా అనిపించినా ప్రజెంట్ రావణ్ కండిషన్ గురించి తప్ప మరో దాని గురించి ఆలోచించే ఇంట్రెస్ట్ లేదు. హాస్పిటల్కి పద అని కారెక్కి కూర్చుంటాడు రామ్. రోహిత్ స్పీడ్గా కార్ని పోనిస్తూ కొద్ది నిమిషాల్లోనే హాస్పిటల్ దగ్గరికి తీసుకువచ్చి రామ్తో పాటే లోపలికి వెళ్తాడు. రామ్ లోపలికి వెళ్ళగానే అక్కడ ఒక పక్క మల్లిక నిలబడి ఉంటే మరో పక్క అబ్బాజాన్, అలాగే తన పక్కన వైషు కూర్చొని ఉంటుంది. రోహిత్ వెంటనే వైషు కనపడకుండా మాస్క్ కట్టుకొని పక్కన నిలబడతాడు. రామ్ నేరుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి రావణ్కి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతాడు. అతని కండిషన్ ఏంటో మాకు కూడా తెలియట్లేదు సార్. పాము విషం మనిషి రక్తంలో కలవలేకపోవడం మాకే చాలా షాకింగ్గా ఉంది. ఇది నిజంగా ఒక మిరాకిల్ అని చెప్పొచ్చు అని అంటాడు డాక్టర్. రామ్ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, వాడి శరీరం కాదు అండి, వాడి జీవితమే ఒక మిరాకిల్ డాక్ అని అంటాడు. అందుకేనా మనుషుల్ని అంత కిరాతకంగా చంపుతుంది అని డాక్టర్ అంటే ఆ మాటకు రామ్ ఏం సమాధానం చెప్తాడా అని రోహిత్, వైష్ణవి, మల్లిక ముగ్గురు కూడా చూస్తున్నారు. అబ్బాజాన్ గారు మాత్రం తల దించుకొని బాధపడుతుంటారు. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా డాక్టర్ అంటాడు రామ్నాథన్. అడగండి అంటాడు డాక్టర్. మీరిప్పుడు డాక్టర్ అయ్యారంటే అది ఎవరి వల్ల సార్ అడుగుతాడు రామ్. మా అమ్మ నాన్న ఈ ఇద్దరు నన్ను సపోర్ట్ చేయబట్టి నేను డాక్టర్ అయ్యాను అంటాడు డాక్టర్. వాడు అలా అవ్వడానికి కూడా కారణం వాడి అమ్మ నాన్నే డాక్టర్ అంటాడు రామ్. డాక్టర్ నవ్వుతూ, అతను అలా అవ్వమని వాళ్ళ అమ్మా నాన్న చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇచ్చారా అని అంటాడు. ఇప్పుడు మీరు నవ్వుతున్నారు కదా, ఆ నవ్వు వాడి పెదాల మీద నుంచి దూరమై ఇప్పటికీ 15 ఏళ్ళు దాటిపోయిందండి అని అంటాడు రామ్. డాక్టర్తో పాటు రోహిత్, వైషు, మల్లిక షాకింగ్గా చూస్తుంటారు. అవును డాక్టర్, వాడు మనస్ఫూర్తిగా నవ్వి 15 ఏళ్ళకి పైగానే అయిపోయింది. 10 ఏళ్ల వయసులో వాడు చూసిన నరక వేదన ఇప్పటికి కూడా ఆ మనసుని గాయపరుస్తూనే ఉంది. ఏం జరిగింది అతని లైఫ్లో అని అడుగుతాడు డాక్టర్. రావణ్ వాళ్ళ నాన్న పచ్చి తాగుబోతు. తాగడం కోసం ఎన్నో అప్పులు చేసి చేసి ఇల్లుని తాకట్టు పెట్టే స్టేజ్ నుంచి సొంత భార్యని, కూతుర్ని తాకట్టు పెట్టే స్టేజ్కి వెళ్ళిపోయాడు ఆ మూర్ఖుడు. ఆ మూర్ఖుడు చేసిన తప్పు 10 ఏళ్ల కేశవ్ ముందే ఆరుగురు కలిసి వచ్చి వాడి కళ్ళ ముందే ఒకటి తర్వాత ఒకడు వెళ్ళి వాడి తల్లిని, వాడి చెల్లిని అనుభవించి చంపేస్తే ఏమీ చేయలేక ఆ దారుణాన్ని చూసిన పసి హృదయానికి తగిలిన గాయం ఇలాగే ఉంటుంది. ఒక మనిషి రాక్షసుడిలా మారాడంటే దానికి కారణం అతని గుండెల్లో ఈ లోకాన్ని దక్కించుకోవాలి అనే అత్యాశ అయినా అయి ఉండాలి, లేదా అతని గుండెల్లో ఆర్పలేని అగ్నిపర్వతమైనా ఉండాలి. ఆ క్షణం నుంచి వాడు బతికి ఉన్నాడంతే. కానీ వాడు తన జీవితాన్ని ఆ 10 ఏళ్ల వయసులోనే వదిలేశాడు. ప్రతి క్షణం మృత్యువుని తోడు పెట్టుకొని తిరిగాడు. ఆ వయసులో పెన్నులు, పేపర్లు అలవాటు అవ్వాల్సింది బదులు గన్స్, బుల్లెట్స్ని అలవాటు చేసుకున్నాడు. ఒక మనిషిలా పెరగాల్సిన పసి హృదయం అతి కిరాతకమైన రాక్షసుడిగా పెరిగాడు. ఎవడెవడైతే వాడి తల్లి మీద, చెల్లి మీద చేతులు వేశారో వాళ్ళందరినీ గుడిలో పొట్టేలు నరికినట్టు నరికేశాడు, వాడి తండ్రితో సహా. ఆ క్షణం నుంచి మనుషులంటేనే వాడి శత్రువులుగా మారిపోయారు. ఒక మనిషికి డబ్బు, ఐశ్వర్యం ఎంత ఉన్నా కూడా ఇంత ప్రేమను పంచే మనిషి లేనప్పుడు ఆ జీవితమే వృధా అని అనుకుంటాడు. అలాంటిది 10 ఏళ్ల వయసులో దూరమైన తల్లి ప్రేమతో పాటు ఇప్పటిదాకా ఒక్క మనిషి ప్రేమను కూడా పొందుకోలేని వాడి హృదయం కఠినంగానే ఉంటుందండి. వాడికంటూ జీవితంలో ఒక ఆశ లేదు, అలాగే ఒకరి మీద ప్రేమ లేదు. వాడు బ్రతుకుతున్నందుకు వాడి కోరిక ఒకదాన్ని జరిగించాలని బలంగా దానికోసమే కష్టపడుతున్నాడు అని చెప్తాడు. డాక్టర్తో పాటు అందరి కళ్ళ నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఎప్పుడూ కోపంగా రౌద్రంగా ఉండే మనిషిలో ఇంత బాధ ఉందా అని. ఏంటి ఆ కోరిక అని అడుగుతాడు డాక్టర్. వాడి చెల్లికి పట్టిన గతి ఇంకే చిన్న పిల్లకు పట్టకూడదని అనాథగా రోడ్డు మీద తిరిగే ప్రతి పిల్లని పిల్లాడిని తీసుకుని వచ్చి తన అనాథాశ్రమంలో పెట్టుకొని ఒక బాధ్యత గల తండ్రి ఎలా అయితే తన పిల్లలకి అన్నీ ముందుగానే సమకూర్చి పెడతాడో అలాగే ఆ అనాథ పిల్లలందరినీ ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. మీరంతా అనుకుంటున్నారు కదా ఇండియాలో ఉన్న ట్రస్టులు, అనాథాశ్రమాలు, హాస్పిటల్స్ అన్నీ నావి అని. అదంతా కూడా పచ్చి అబద్ధం. నేను కేవలం వాటిని చూసుకోవడం కోసం మాత్రమే అక్కడ ఉంటున్నాను. కానీ అక్కడ కట్టిన ప్రతి దానిలో ఇటుక ముక్కతో సహా అంతా రావందే. ఇండియన్ గవర్నమెంట్ది కానీ ఇండియన్ పొలిటీషియన్స్ది కానీ ఒక్క రూపాయి కూడా లేదు అందులో. ఇప్పుడు కూడా వాడి దగ్గరికి వెళ్ళి నీకు నీ ప్రాణం ముఖ్యమా లేదా ఎవరో దిక్కులేని చిన్నపిల్ల ప్రాణం ముఖ్యమా అని అడిగితే పడిపోయిన వాడు కూడా లేచి ఆ అమ్మాయిని బ్రతికించండి అని వాడి ప్రాణాన్ని సునాయాసంగా ఇచ్చేస్తాడే కానీ ఒక పిల్ల కంట్లో కూడా కన్నీరు తెప్పించడు. చేయని తప్పుకు మనుషుల్ని చంపడం తప్పే, కానీ వాడిలా తయారవ్వడానికి కూడా కారణం అయినా ఈ సమాజం మంచిగా ఉందా? అయినా వాడి చేతుల్లో ఇప్పటిదాకా వందల మంది చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ నుంచి ఒక్కరైనా వచ్చి రావణ్ మీద పగ తీర్చుకోవాలని కానీ లేదా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కానీ ఒక్కటైనా జరిగిందా? అందరూ మౌనంగా ఉంటే రామ్ ఒక్కటి కూడా లేరు కదా. ఎందుకంటే రావణ్ చేతిలో చనిపోయిన వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇప్పుడు ఏ లోటు లేకుండా పెరుగుతున్నాయి. ఆ ఇళ్ళన్నింటికీ రావణే పెద్ద దిక్కులా మారి ఆ కుటుంబాలన్నీ చూసుకుంటున్నాడు అనే సంగతి ఎవరికైనా తెలుసా? తెలియదు. ఈ రావణ్ రాక్షసుడే కావచ్చు, కానీ అతనికి ఉన్నంత మంచి మనసు ఈ లోకంలో ఎవరికీ ఉండదు అంటాడు రామనాథన్. కథ ఇంకా ఉంది. మరి రావణ్ గతం ఏంటో తెలుసుకున్నారు కదా. మరి గతం విన్న రోహిత్, వైషు, మల్లికలు రావణ్ మీద తమ అభిప్రాయాన్ని మార్చుకుంటారా? మరి ఎవరిని ప్రేమించని రావణ్ వైషుని ఎందుకు తీసుకొచ్చినట్టు? అసలు మల్లిక ఎవరు తెలుసు? రోహిత్కి ఆ కోతులు పక్షి ఎందుకు సహాయం చేశాయి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.